Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి స్తోత్రాలు. ఈ సమయంలో సామెతల గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానికి సాటి రావు అని ఇక్కడ రాయించి ఉంది. అయితే ఈ 8వ అధ్యాయం మొత్తం మనం చదివితే ఒకసారి ఏమర్థమవుతుందంటే జ్ఞానము గురించి ఉంటుంది. అయితే ఈ జ్ఞానమునకు మూలం ఎవరంటే యేసుక్రీస్తు. దేవుడే ఈ జ్ఞానమునకు మూలం. దేవుడు లేకుండా నాకు జ్ఞానం ఉంది అంటే అది ఆ వెర్రితనం అని మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. అయితే ఈ జ్ఞానము, దేవుడు చేసినటువంటి జ్ఞానము ఇప్పుడు ఈ అధ్యాయంలో మాట్లాడుతూ ఉంది. అందుకే ప్రారంభ వచనంలో ఏంటంటే జ్ఞానము ఘోషించుచున్నది, అంటే అరుస్తుందంట, వేదనతో అరుస్తుందంట. అలాగే వివేచన తన స్వరమును వినిపింపజేస్తుంది. అంటే మనతో జ్ఞానము మాట్లాడుతుంది, వివేచన మనతో మాట్లాడుతుంది. నా దగ్గరికి రండి, వచ్చి నేర్చుకోండి, జ్ఞానం ఎలాంటిదో తెలుసుకోండి, బుద్ధి ఎలాంటిదో తెలుసుకోండి, నేను శ్రేష్టమైన సంగతులు మీకు చెప్తాను, నా దగ్గరికి వచ్చి నేర్చుకోండి అని చెప్తుంది. మరి ఏంటి నీ శ్రేష్టమైన సంగతులు, ఏంటి నువ్వు జ్ఞానం, నువ్వు ఎలాంటి దానివి అని అడిగితే ఏం చెప్తుందంటే, నేను యథార్థమైన మాటలే పలుకుతాను, నా నోటి మాటలు సత్యమునే పలుకుతాయి, దుర్మార్గత నాకు అసహ్యము, కుటిలమైన మాటలు నాకు అసహ్యము, వాటిలో నేను మాట్లాడేటువంటి మాటల్లో మూర్ఖత్వం ఉండదు, అంటే నేను మూర్ఖంగా మాట్లాడను, గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు, వాటి జోలు నేను వెళ్ళను. అదేవిధంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే చెడుతనమును అసహించుకొనడమే. మరియు లెస్సైన జ్ఞానము మరియు మంచి ఆలోచన చెప్పడం అంటే నాకే సాధ్యమవుతుంది. అంటే జ్ఞానము కలిగి ఉంటేనే నీకు మంచి ఆలోచన వస్తుంది, నన్ను కలిగి ఉంటేనే నీకు లెస్సైన జ్ఞానం లభిస్తుంది అని జ్ఞానం చెప్తుంది. ఇంకా వర్ణిస్తే ఏం చెప్తాడంటే, దేవుడు ఈ సృష్టి అంతా చేయకముందు నన్ను చేశాడు, నన్ను చేసిన తర్వాత ఈ చెట్లు, వృక్షాలు, జలాలు, ఆకాశములు చేశాడు. ఇవన్నీ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఆనందిస్తూ ఉన్నాను. అంత మాత్రం కాకుండా నన్ను బట్టే, జ్ఞానమును బట్టే రాజులు పరిపాలన చేస్తారు, అధికారులు రాజ్యాలను ఏళ్తారు. అంతటి గొప్పతనం నాకు ఉంది కాబట్టి నా దగ్గరికి రండి, నన్ను ఆశ్రయించండి, నేను ఎలాంటి దాన్నో నేను మీకు చెప్తాను, నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను నాలో ఏమున్నాయో ఏమి లేవో, కాబట్టి వీటి ప్రకారం మీరు నడుచుకోండి. మేలిమి బంగారును ఆశింపక, వెండికి ఆశింపక, ఉపదేశమును అంగీకరించండి, జ్ఞానమును అంగీకరించండి అని చెప్తున్నాడు. ఇలా అంగీకరించినప్పుడు ఏం జరుగుతుందంటే, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని ఉంది. అదేవిధంగా యెహోవా కటాక్షము వారికి దొరుకుతుందని ఉంది, జీవము వారికి కలుగునని ఉంది. కాబట్టి జ్ఞానములో ఎన్ని ఉన్నాయి, జ్ఞానమునకు మూలమైన దేవునిలో ఎన్ని ఉన్నాయి. కాబట్టి మనం వీటిని ఆశ్రయిద్దాం.